ఓం నమ శివాయ. నా పేరు బౌడిపాటి దుర్గా లక్ష్మీనారాయణ అండి. శ్రీ ఉమా కొప్పలింగేశ్వర దేవస్థానం చైర్మన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పలివెల గ్రామం కొత్తపేట దగ్గరగా ఉందండి పలివెల గ్రామం. ఈ గ్రామంలో స్వామివారు ఉమా కొప్పలింగేశ్వర స్వామిగా అవతరించడం జరిగింది. ఇక్కడ విశేషం ఏమిటంటే స్వామివారు అమ్మవారు ఏకపీఠంపై ఉంటారు, ఏకపీఠంపై కొలువై ఉంటారు. అగస్త్య మహాన్ ప్రతిష్ట, చాలా పురాతనమైన ఆలయము. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి తెల్లారగట్ల రెండు గంటల నుంచి దర్శన ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే అభిషేకాలు, వసతి సౌకర్యాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లు కూడా పెట్టడం జరిగింది. అలాగే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు అసౌకర్యం కలగకుండా మా ఈవో గారు, స్టాఫ్, సిబ్బంది, గ్రామస్తుల సహకారంతో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తుల యొక్క విశేష ఆదరణతో అల్పాహార విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చిన భక్తులు భోజన వసతి సత్రంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. సత్రంలో ఇక్కడ దగ్గరగానే ఉంది సత్రం. ఆ సత్రం దగ్గర మీరు భోజన వసతి కూడా ఉంటుంది. మధ్యాహ్నం మూడు గంటలకి స్వామివారి రథోత్సవం జరుగుతుంది. శ్రీ చర్ల జగ్గిరెడ్డి గారు రథోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సౌకర్యాలను ఉపయోగించుకుంటూ క్యూలైన్లు పాటిస్తూ స్వామివారిని దర్శించుకుని మాకు సహకరించాలని కోరుకుంటూ, అలాగే మీ యొక్క కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి ఇక్కడికి వస్తే. అలాగే ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారిని కనుక మీరు పదకొండు సోమవారాలు మొక్కుని, ఐదు సోమవారాలు కానీ పదకొండు సోమవారాలు కానీ మొక్కుని మీరు వచ్చి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే కనుక వచ్చి ఆఖరి సోమవారం మీరు అభిషేకం చేయించుకుంటే కనుక మీ యొక్క కోరికలు కోరికలన్నీ నెరవేరుతాయండి. కాబట్టి ఈ స్వామివారిని దర్శించి మీ యొక్క కోరికలు కోరికలన్నీ నెరవేర్చుకోవాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.